హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? సో బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో అందరికి happy good morning. So first of all అయితే ఇక్కడైతే మా పెద్ద బాబు అయితే ఈ రోజు స్కూల్కి అయితే వెళ్ళటం లేదు. ఈ రోజు సాటర్డే అనమాట. నిన్నటి నుంచి ఫీవర్, ఇంకా శుక్రవారం కూడా ఇంటి దగ్గరే ఉన్నారు నిన్న. సో ఇంకా ఫీవర్ వచ్చేసిందని ఇంక ఈ రోజు కూడా ఉంచేసాను. రాత్రి ఫీవర్ ఇంకా వామిటింగ్ అయితే అయ్యింది అనమాట. ఇంక ఈ రోజు కూడా ఇంటి దగ్గరే ఉండలే, రేపు ఎలాగో సండే, సో తగ్గిపోద్దులే అనేసి ఇంక ఇంటి దగ్గరే ఉంచేసాను. సో ఇవాళ ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా నిన్నగా ఇంటి దగ్గరే ఉన్నారు, ఇంకా చూపించలేకపోయాను నిన్నైతే. సో ఇవాళ కూడా ఇంక ఇంటి దగ్గరే ఉన్నారనమాట. సో ఎట్లా ఉందా ఏంటనేది, సో పిల్లలతో నా లైఫ్ ఎట్లా ఉంది ఏంటనేది ఇంకా పిల్లలతో డైలీ వ్లాగ్ అనమాట. సో మీకు చూపిస్తాను తప్పకుండా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా పొద్దున్నే లేచాడండి, ఇంకా మేము కూడా లేవలేదు. ఫస్ట్ మా పెద్ద బాబాయ్ లేచాడు అనమాట. ఆ తర్వాత నేను లేచాను, ఆ తర్వాత మా చిన్న బాబు లేచాడు. ఇంకా మా ఆయన ఇంకా లేచి టిఫిన్ తేవడానికి అయితే వెళ్ళారు. ఇంట్లో ఏమి ప్రిపేర్ చేయట్లేదు ఇంక ఇవాళ అయితే, పిండిలు ఏమి కలపలేదు అనమాట. నిన్న పిండిలేం కలపకపోతే ఇంకా బయట తెచ్చుకుని తింటున్నాము. సో పొద్దున్నే ఇంకా మా గెటప్ ఎట్లా ఉంటది, సో ఎట్లా ఉంటా నార్మల్ గా అనమాట. నేను క్యాజువల్ గా ఉంటాను, వీడియోల కోసం బాగా రెడీ అవ్వాలనుతో ఎట్లా ఉంటానో ఒక్కోసారి అట్లా ఉంటాను అనమాట. ఎప్పుడన్నా బయటకు వెళ్తే కొంచెం రెడీ అవుతాను. సో ఇంటికాడ ఉన్న తెలిసిందే కదా. సో చూస్తూ ఉండండి. ఇంకా ఈ రోజు ఆ పిల్లలతో ఎట్లా గడుస్తుందో లేదనేసి మీకైతే చూపిస్తాను, ఏ విధంగా గడుస్తుందో అనేసి. నాకైతే జలుబు చేసింది బాగా. మా చిన్నబాబు అయితే ఇంకా ఆడుతున్నాడు, అటు ఇటు పరుగులుకుంటూ ఆడుతున్నాడు అనమాట. సో వాడు వల్ల రోగలం కాదు, ఇంకా పనులన్నీ ఏమీ అవ్వలేదు. జస్ట్ బ్రష్ అయితే చేసి ఇంకా టీ తాగాము. టీ తాగినాక ఇంక ఎట్లా కూర్చున్నాం అనమాట. ఇంక ఇంట్లో పని కూడా ఏమీ అవ్వలేదు. ఇంకా బెడ్షీట్లు అవి మడతెట్టి చాలా పనులు ఉన్నాయి, చేసుకుంటాను. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కదా, సో చేసుకుందాం అనేసి కొంచెం ధీమాగా ఉన్నాను అనమాట. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ తెచ్చే నాకైతే ఇంకా చూపిస్తాను మీకు. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, తప్పకుండా అయితే వీడియో చూడండి.
Deekshi ఆవిరి పట్టమన్నారా? జలుబు వల్ల ఆవిరి బాగా పెట్టమన్నారండి. దగ్గర పెట్టుకో, బుక్ దగ్గర పెట్టుకో.
పోయి పొగలు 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 వచ్చేస్తుంది, వాటర్.
పొగలు వచ్చేస్తా, ఆవిరి పోకూడదు బయటికి, లోపలికి వెళ్ళాలి, సరేనా? కదలకుండా జాగ్రత్తగా పెట్టుకో. ఏ నాన్న దూరంగా ఉండే నాన్న.
అమ్మ ఎందుకో అమ్మ పొగంతా నేనే తీసేసుకుంటున్నా.
సరే దూరంగా ఉంటే సరే. ఇడ్లీ తిను, ఎంతసేపు తింటావు? స్కూల్లో అసలు తిండి తినరా బాబు, అదొకటే మీకు మైనస్.
నాకు
సరే పెట్టుకోమ్మా, తగ్గిపోద్ది. ఈరోజు ఏం కూర వండనా?
చారు చెయ్య
అది ఆవిరిపోతుంది. రేపు సండేగా, సండే వండుకుందాం, సరేనా?
సండే
రేపు సండే కదా, సండే ఇంకా నాన్ వెజ్ తెచ్చుకొని వండుకుందాం. అన్నీకి జ్వరంగా ఇలా ఏదో ఒకటి చారు ఏదో ఒకటి కాతాను, సరేనా?
చారు చెయ్య
రేపు జ్వరంతో తినకూడదు, సరేనా?
రేపు వండుతాలే. చారు మంట ఎక్కదు, సరేనా? వీళ్ళు ఇంటి దగ్గరే ఉన్నారు కదా. జ్వరము కొంచెం తగ్గిందండి, చెమటలు అవి పట్టినాయి, కొంచెం నార్మల్గా ఉన్నాడు. కాకపోతే తుడుచుకో తుడుచుకో, సరేనా? సరే సరే పెట్టుకో.
ఇదిగో తలస్తాకు.
ఇది ఈ మిషన్ ఇంకా చిన్న పిల్లలు ఉన్నప్పుడైతే కొన్నామన్నమాట. ఇంకా హాస్పిటల్లో ఇంకా అస్తమానం అందరూ యూజ్ చేసేది యూజ్ చేయకూడదు అనేసి ఇంకా కరోనా టైంలో, కరోనా అయినాకైతే ఈ బాక్స్ అనేది తీసుకున్నాము. అప్పుడు తీసుకున్న బాక్స్ ఇది. సో ఇంకా వాళ్ళ పిల్లలకైతే చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇదనమాట. ఇంకా వంట అయితే చేస్తాను, సరేనా?
కూర అయితే చారు కద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా కాకరకాయలు అయితే తీసుకుని వచ్చాడనమాట. ఇంకా కాకరకాయ కూర అంటే చాలా ఇష్టము. ఇది చేదు లేకుండా చక్కగా కూర వండేస్తాను సింపుల్గా అయితే. చూస్తూ ఉండండి.
ఇవన్నీ ఇంక ఈ ముక్కలు అయితే కట్ చేసుకుని ఇంకెట్లాగ ఇందులో వేసేసుకుంటున్నాను. సో ఇంకో కాకరకాయ అయితే కట్ చేస్తాను. ఇంకా మొత్తం అన్నీ కట్ చేయను, ఎందుకంటే ఎక్కువ అయిపోద్ది కూర అయితే. సో ఇంక ఇది ఒకటి కట్ చేసి ఇంక ఇందులో ఉప్పు, పసుపు, వాటర్ వేసి ఉడకబెడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంక ఇది చేదంతా మ్యాక్సిమం పోతుంది అనమాట. 80% అయితే చేతి అయితే పోతుంది. సో ఇట్లా కట్ చేసుకున్నాకైతే పొయ్యి మీద ఉడకబెట్టేసుకుంటాను. ఇందులో వాటర్ అయితే వేసేసుకున్నాను, కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేస్తాను, అలాగే కొంచెం పసుపు వేసేసుకుంటా. సో పసుపు అయితే వేసేసుకున్నాను కదా, ఇంకా ఉడకబెట్టేసుకుంటాను అనమాట. బాగా ఉడికినాకైతే ఏ విధంగా వచ్చిందో మీకైతే చూపిస్తాను, తప్పకుండా వీడియో చూడండి.
ఇలా ఉడికిన ముక్కలు ఇంకా 2-3 సార్లు వాటర్లో శుభ్రంగా కడిగేసి ఇంకా నార్మల్ కూర ఎలా వండుతామో సేమ్ అట్లాగే వండుతామే. అస్సలు చేదంటే రాదు. సో ఎప్పుడైనా ట్రై చేస్తే ఇలా చేయండి. Bye bye.